ముంబై నుంచి dubai వెళ్లాలంటే ఎలా వెళ్తారంటే ఎవరైనా ఏం సమాధానం చెబుతారు? విమానం ఎక్కి వెళ్లాల్సిందేనని అంటారు. సరే, విమానంలో వెళ్లాలంటే ఎంత సమయం పడుతుంది? అంతర్జాతీయ విమానాలకు దాదాపు 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. అయితే మరింత తక్కువ సమయంలో ముంబై నుంచి 2000 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 2 గంటల్లోనే చేరుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అండర్ వాటర్ హై స్పీడ్ రైలు కోసం ఓ ప్రాజెక్టు సిద్ధమవుతోంది. మన దేశం నుంచి dubai వెళ్లే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అందరు విమానంలోనే వెళ్లి వస్తుంటారు. ఈ నేపథ్యంలో సమయాన్ని ఆదా చేసుకునేందుకు ముంబై dubai మధ్య నడిచే హై స్పీడ్ ట్రైన్ కోసం ఓ ప్రాజెక్టు సిద్ధమవుతుంది. UAE national adviser bureau ప్రణాళిక ప్రకారం dubai నుంచి ముంబై మధ్య నీటి అడుగున రైలు మార్గం అనుసంధానాన్ని పరిశీలిస్తున్నారు. ఇది ప్రయాణ సమయాన్ని కేవలం 2 గంటలకు తగ్గిస్తుంది. హైస్పీడ్ రైలు వేగం గంటకు 600 కిలోమీటర్ల నుంచి 1000 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లవచ్చు. గంటకు 1000 కిలోమీటర్ల వేగంతో వెళ్లినట్లయితే 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న dubai ను 2 గంటల్లో చేరుతుంది. ఇక ఈ రైలు నీటి అడుగున అంటే అరేబియా సముద్రం లోపల నుంచి ప్రయాణిస్తుంది. అండర్ వాటర్ రైల్ నెట్వర్క్ ద్వారా ప్రయాణికులు మొత్తం ప్రయాణంలో నీటి అడుగున ప్రపంచంలోని ఆహ్లాదకరమైన అనుభవాన్ని ఆస్వాదించగలుగుతారు. అయితే వాస్తవానికి ఈ ప్రాజెక్టు కొత్తదేం కాదు. ముంబై నుంచి dubai వరకు అండర్ వాటర్ రైలు ప్రాజెక్టును కొన్ని సంవత్సరాల క్రితమే ప్రతిపాదించారు. దానికి అవసరమైన ఆమోదాలు పొందలేదు. ప్రస్తుతం రెండు దేశాల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. వివిధ ఆమోదాలు, ఆర్థిక పెట్టుబడులపై ఈ ప్రాజెక్టు వేగం ఆధారపడి ఉంటుంది. అండర్ వాటర్ ట్రైన్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ లభిస్తే ఈ రైలు 2030 నాటికి పరుగులు తీయవచ్చు. మరోవైపు ఇది భారత్ UAE మధ్య ముడి చమురు వస్తువుల రవాణాను మరింత సులభంగా మారుస్తుంది. ఈ ప్రతిపాదిత రైలు నెట్వర్క్ విమాన ప్రయాణికులకు మరొక ఆప్షన్ అందిస్తుంది. విమాన ప్రయాణాల్లో రద్దీని కూడా తగ్గించే అవకాశం ఉంది.